Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ ఈ యొక్క ప్రిలిమ్స్ ఫలితాలు మనకు శనివారం లోపు వస్తాయంటూ మనకు ఆర్టికల్ ఈనాడు పత్రికలో రావడం జరిగింది. దానికి సంబంధించి వీడియో కూడా చేయడం జరిగింది. కానీ నిన్న చాలామంది అభ్యర్థులు నిన్న ఎదురు చూశారు, రాత్రి వరకు కూడా ఎదురు చూడడం జరిగింది. కానీ ఎటువంటి అప్డేట్ అయితే లేదు. కానీ నేను ఫైనల్గా నేను ఒకటే చెప్తున్నాను, ఈ యొక్క ప్రిలిమ్స్ ఫలితాలు అయితే మరికొన్ని రోజులు ఆలస్యం అయితే అయ్యే అవకాశం ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే ఫిఫ్టీన్ ప్లస్ అంటే sixteen, seventeen, eighteen, nineteen, twenty ఆ మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రిలిమ్స్ ఫలితాల కోసం ఎదురు చూడకుండా మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం చాలా చాలా మంచిది. ఫలితాల కోసం ఎదురు చూసి అవి రాక టెన్షన్ పడే బదులు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీకు ఆ ప్రిపరేషను మీకు చాలా చక్కగా ముందస్తు ప్రిపరేషన్ అనేది సక్సెస్లో చాలా ఉపయోగపడుతుంది friends. Okay friends, thank you, thank you so much.